భారత్ క్రికెట్ ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్, ఊహించిందే జరిగింది. సీనియర్ క్రికెటర్లు Rohit Sharma, Virat Kohli టీ20లోకి రీ ఎంట్రీ ఇచ్చారు. దాదాపు ఏడాది తర్వాత అంతర్జాతీయ టీ20లు ఆడనున్నారు. టీ20 వరల్డ్ కప్ లో ఆడేందుకు వీరిద్దరూ ఆసక్తిగా ఉన్న నేపథ్యంలో సెలెక్టర్లు ఆఫ్ఘనిస్తాన్ తో జరిగే సిరీస్ కి ఎంపిక చేశారు. కోహ్లీ, రోహిత్ చివరగా 2022 టీ20 ప్రపంచ కప్ లో ఆడారు. కాగా ఆఫ్ఘనిస్తాన్ తో సిరీస్ కు Rohit Sharma కెప్టెన్సీ చేయనున్నాడు. ఈ ఏడాది జూన్ లో జరిగే టీ20 ప్రపంచ కప్ కు ముందు భారత్ ఆడనున్న ఆఖరి అంతర్జాతీయ టీ20 సిరీస్ ఇదే కానుండడంతో కీలకంగా మారింది. టీ20 వరల్డ్ కప్ సెమీస్లో ఇంగ్లాండ్ చేతిలో ఓడిన తర్వాత రోహిత్, కోహ్లీలు మళ్లీ అంతర్జాతీయ క్రికెట్లో టీ20 మ్యాచ్ ఆడలేదు. దీంతో వీరిద్దరి టీ20 కెరీర్ ముగిసినట్టేనని అందరూ భావించారు. తాజాగా వచ్చే వరల్డ్ కప్ ఆడాలని వీరిద్దరు భావించడంతో వారిని పరిగణలోకి తీసుకున్నట్లు సెలెక్టర్లు సంకేతాలు ఇచ్చారు. ఈ సిరీస్ కోసం 16 మందితో కూడా భారత జట్టును BCCI ప్రకటించింది. దక్షిణాఫ్రికాతో వన్డే టెస్టు సిరీస్ ఆడిన వికెట్ కీపర్ కేఎల్ రాహుల్ కు విశ్రాంతినిచ్చారు. దీంతో వికెట్ కీపర్లుగా సంజు శాంసన్, జితేష్ శర్మ జట్టులో చోటు దక్కించుకున్నారు. అలాగే బుమ్రా, సిరాజ్ కు కూడా విశ్రాంతినివ్వగా గాయాలతో హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్, రుతురాజ్ గైక్వాడ్, మహమ్మద్ షమి జట్టుకు దూరమయ్యారు. అయితే లెగ్ స్పిన్నర్ చాహల్ కు నిరాశ మిగిలింది. చాహల్ కు బదులుగా యువ స్పిన్నర్ రవి బిష్నోయ్కే సెలెక్టర్లు మరోసారి అవకాశం ఇచ్చారు. యువ వికెట్ కీపర్ ఇషాన్ కిషాన్ కు సెలెక్టర్లు మొండి చేయి చూపించారు. ఆల్రౌండర్లో కోటాలో శివం దూబే ఛాన్స్ దక్కించుకున్నాడు. జనవరి 11 నుంచి స్వదేశంలో ఆఫ్ఘనిస్తాన్తో భారత్ 3 టీ20ల సిరీస్ ఆడనుంది. మొహాలీ, ఇండోర్, బెంగళూరు వేదికలుగా మ్యాచ్లు జరగనున్నాయి.